Montha తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుందని, అత్యవసరమైతే తప్ప ప్రజలెవరూ ఇళ్లలోంచి బయటకు రావద్దని అధికారులు హెచ్చరిస్తూ ఉంటే జనాలు మాత్రం అసలు పట్టించుకోవడం లేదు. విశాఖ జనాలు తుఫాన్ హెచ్చరికలను పట్టించుకోవడం లేదు. తుఫాను కారణంగా సముద్రంలో అలలు ఎగిసిపడుతూ ఉండడంతో కోస్టల్ బ్యాటరీకి భారీగా చేరుకుంటున్నారు విశాఖవాసులు. ఎగిసిపడుతున్న కెరటాలను చూసేందుకు బీచ్ కి క్యూ కడుతున్నారు. భారీ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా బీచ్కు వస్తున్నారు. తీరం వెంబడి అలలు భారీగా విరుచుకుపడుతున్నాయి. దీంతో అధికారులు బీచ్కు వచ్చేవారిని వారిస్తున్నారు.
Man के यारी।
విశాఖలో ముందా తుఫాను బీభత్సాన్ని సృష్టిస్తోంది. తీవ్ర తుఫాను ప్రభావంతో చెట్లు కూలిపోతున్నాయి, విద్యుత్ స్తంభాలు నేలకొరుగుతున్నాయి. లాసన్స్ బే కాలనీలో భారీ చెట్టు కొమ్మ విరిగిపడడంతో కారు డ్యామేజ్ అయింది. చెట్లు తొలగింపు కోసం క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ని ఏర్పాటు చేసింది జీవీఎంసీ. అయితే తుఫాను హెచ్చరికలను నగరవాసులు బేఖాతరు చేస్తున్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నారు అధికారులు. ఇక కోస్టల్ బ్యాటరీ వద్దకు చేరుకుంటున్నారు నగరవాసులు. ఎగసి పడుతున్న కెరటాలను చూసేందుకు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా బీచ్కు వస్తున్నారు. తీరం వెంబడి భారీ ఈదులుగాలులు విరుచుకుపడుతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని విశాఖ నుంచి మా ప్రతినిధి రవిచంద్ర మనకు అందిస్తారు.
తీవ్ర తుఫాను తీరానికి సమీపించే కొద్దీ దాని ఉధృతి మరింత పెరుగుతోంది. గాలుల వేగంతో పాటు వర్షాలు పెరుగుతున్నాయి. ప్రస్తుతం విశాఖ నగరంలో అనేక చోట్ల విద్యుత్ స్తంభాలతో పాటు చెట్లు కొమ్మలు విరిగిపడుతున్నాయి. పెదవాల్టేరు ప్రాంతంలో లాసన్స్ బే కాలనీకి సంబంధించిన ఒక ఏరియాలో చెట్టు కొమ్మ విరిగిపడి కారు ధ్వంసమైంది. అనేక చోట్ల ఈ విధంగానే చెట్లు నేల కూలిపోతున్నాయి. గడిచిన కొద్ది రోజులుగా వర్షాలు కురుస్తున్న కారణంగా పూర్తిగా తడిచి ఉన్న నేలలో ఏమాత్రం గాలి వచ్చినా కూడా ఇవన్నీ కూడా కదిలిపోతున్నాయి. చెట్లు కళ్ళ ముందే కూలిపోవడం, విద్యుత్ స్తంభాలు దెబ్బతినడం, కొన్ని చోట్ల 11 kV wires తెగిపోయిన పరిస్థితి ఉంది. ఇక తీవ్ర తుఫాను తీరాన్ని దాటే సమయంలో దాని ఉధృతి మరింత ఎక్కువగా ఉండబోతుంది. గంటకు 110 కిలోమీటర్ల గరిష్ట వేగాన్ని కూడా పుంజుకునే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే తీర ప్రాంతంలో ఉన్న విశాఖపట్నంతో పాటు ఇతర ప్రాంతాల్లో, గాజువాక వంటి ప్రాంతాల్లో కూడా ఈ ఇంపాక్ట్ బలంగా కనిపిస్తోంది. అనేక చోట్ల కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. ప్రస్తుతం లాసన్స్ బే కాలనీలో ధ్వంసమైన కారు సంబంధించి కొంతమంది స్థానికులు ఉన్నారు. సరే, ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది?
ఉదయం 6:30కి చెట్టు కొమ్మ విడి పడిపోయిందండి. పడిపోయి అలా చెట్టు మీద పడి విరిగిపోయింది. అంతకంటే హ్యూమన్ లాస్ ఏం లేదు. మున్సిపాలిటీ పెట్టాం జీవీఎంసీ వాళ్ళకి, వచ్చి చూసారు, నోట్ చేస్తున్నారు, ఇంకా రాలేదు. We are waiting for that. బాగా ఓల్డ్ అయిపోవడం వల్ల పుచ్చిపోయి విరిగిపోయింది తప్పితే గాలి లేదు. వర్షం మాత్రం ఆ వేళకి ఎక్కువ పడ్డది. 6:05 కరెక్ట్గా పడ్డది చెట్టు.
భారీ వర్షం ఇప్పటికీ కురుస్తూనే ఉంది కొన్ని ప్రాంతాల్లో. అప్పుడప్పటికి వర్షం గ్యాప్ ఇచ్చినప్పటికీ కూడా దాని ఉధృతిని కొనసాగిస్తోంది. తుఫాను తీరాన్ని దాటిన తర్వాత మరో 42 గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్న కారణంగా ప్రజలు పూర్తిగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఎక్కడికక్కడ చెట్లతో పాటు భారీ కొమ్మలు కూడా విరిగిపడుతున్నాయి. ఈ చెట్లు విరిగిపడుతున్న కారణంగా అనేక సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు కూడా అపార్ట్మెంట్ను ఆనుకుని ఉంది. ఇది కూడా కదిలిపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఇలాంటివి అనేక చోట్ల చెట్లు ప్రమాదకర స్థితిలో ఉన్నాయి. వీటన్నిటిని కూడా జీవీఎంసీ తొలగించే ప్రయత్నం చేస్తోంది. కానీ ఇప్పుడు తుఫాను వస్తున్న కారణంగా దాని ప్రభావాన్ని అంచనా వేసే క్రమంలో చెట్ల తొలగింపు కానీ ఇటు ప్రక్రియను మరింత వేగవంతం చేయాలని స్థానికులు కోరుతున్నారు. జీవీఎంసీకి సంబంధించినంత వరకు ఇప్పటికే జేసీబీలు 200 మందికి పైగా సిబ్బందిని పెట్టారు. ప్రస్తుతం ఈ చెట్లు కొమ్మలు విరిగిపడుతున్న దగ్గర అధికారులు తక్షణ చర్యలు చేపడుతున్నారు. వాటికి సహాయ చర్యలు కావచ్చు, లేకపోతే వాటిని తొలగింపు ప్రక్రియను కూడా చేస్తున్నారు. ఎక్కడికక్కడ చెట్లు కొమ్మలు విరిగిపడడం కానీ లేకపోతే వాటి వల్ల జరుగుతున్న డ్యామేజ్ల దృష్ట్యా ప్రజలు ఎవరు కూడా అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని హెచ్చరికలు జారీ అయ్యాయి. ఇక్కడ స్థానికులు ఈ చెట్లు కొమ్మలు విరిగిపడిన నేపథ్యంలో వారు ఇచ్చిన కంప్లైంట్కు అనుగుణంగానే జీవీఎంసీ రెస్పాండ్ అయింది. ప్రస్తుతం స్పెషల్ టీమ్స్ ఏవైతే తుఫాను సమయంలో క్విక్ రెస్పాన్స్ కోసం ఏర్పాటు చేసిందో మహానగర పాలక సంస్థ విశాఖపట్నం ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక టీములు ప్రస్తుతం రంగంలోకి వచ్చాయి. ఎక్కడికక్కడ చెట్లు విరిగిపడిన చోట రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేస్తున్నాయి. ఇక్కడ చెట్లను తొలగించేందుకు మొత్తం యంత్రాంగం కూడా తిరుగుతుంది. ఈ క్విక్ టీమ్స్ ఎప్పుడైతే రంగంలోకి దిగాయో వీటిని తొలగించే ప్రక్రియ జరుగుతుంది. కానీ పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండటం ప్రజల బాధ్యత. ప్రజలు వచ్చే 42 గంటల పాటు అత్యవసరమైతే తప్ప రోడ్లపైకి రావద్దని, చెట్లు విద్యుత్ స్తంభాలు ఉన్న సమీపంలో ఉండవద్దని, అలాగే అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగుల దగ్గర కూడా నిల్చొని ఉండవద్దని స్పష్టమైన హెచ్చరికలున్నాయి. ప్రస్తుతం ఇటువంటి పరిస్థితి విశాఖ నగరంతో పాటుగా చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లాల్లోనూ కూడా కనిపిస్తోంది. విద్యుత్ స్తంభాలతో పాటు చెట్లు కూలిపోతున్న పరిస్థితి ఉంది. వివిధ కారణాలతో చెట్లన్నీ కూడా ఇప్పటికే కదిలిపోయి ఉన్నాయి. గడిచిన కొన్ని రోజులుగా భారీ వర్షాల కారణంగా చెట్లు కదిలిపోయి ఉన్నాయి. ఏ మాటి ఎంత చిన్న గాలి వచ్చినా కూడా అవి కూలిపోతున్న పరిస్థితి ఉన్న కారణంగా ప్రజలు చెట్ల కింద, చెట్ల చుట్టుపక్కల ఉండవద్దన్న స్పష్టమైన ఆదేశాలు అయితే గ్రేటర్ విశాఖపట్నంతో పాటు రెవెన్యూ యంత్రాంగం కూడా ఇస్తుంది. కెమెరామెన్ రవితో రవిచంద్ర, NTV విశాఖపట్నం.